Hi friends, welcome back to my channel. మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి బ్రౌన్ దోశ, అలాగే అల్లం చట్నీ, కొబ్బరి పల్లి చట్నీ. Hi friends, welcome back to my channel. నిన్న మీకు చూపించా కదా మా దోశ పిండి నేను ఎలా బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటా అనేది. ఇలా ఈ పిండి ఈ కలర్లో వచ్చేస్తుంది. ఇంకా ఈ పిండితో మనం ఇప్పుడు ఆనియన్ దోశ వేసుకుందాం. మనం దోశ వేసుకోవడానికి పెనం రుద్దడం కోసము మనం ముందే కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు ఆనియన్ ఈ సైడ్ కొంచెం పెద్దగా తీసుకోవడం వల్ల మనము ఆయిల్ అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనకు ఆనియన్ కూడా వేస్ట్ అవ్వదు. ఇది మనం ఇట్లా సపోర్ట్ ఉంటుంది కాబట్టి చేయి కాలే ఛాన్స్ ఉండదు. అలాగే మనం దీనికి పెద్ద ఆనియన్ పెడితే ఆనియన్ వేస్ట్ అవుతుంది కదా, ఇలా పెట్టుకోవడం వల్ల ఆనియన్ వేస్ట్ అవ్వదు, అలాగే మనకి చేయి కూడా కాలదు. ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడు నేను ఇంకా దోశ వేస్తాను. ఇలా వచ్చేస్తుంది. ఫస్ట్ దోశని నేను ఇంకా దీన్ని ప్లెయిన్ వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ దోశ వేస్తా. దోశ వేసుకున్న తర్వాత లైట్గా కారం పొడి, ఇంకా ఫైనల్లీ ఆనియన్స్. కారం పొడి ఇది మా పెద్దోనికైతే సరిపోదు, ఇంకా కొంచెం వేసుకోవాలి. కాకపోతే పిండి ఇట్లా వైట్ ఉన్నప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉడికిపోయింది కదా, అందుకే కొంచెమే వేసేసిన. ఇంకా ఫైనల్గా కొంచెం ఆయిల్. పిండి వైట్ లేకుంటే ఏంటి పర్లేదు వేయమంటే నేను ఇక్కడ ఆయిల్ వేసిన దగ్గర నేను మళ్ళీ కొంచెం కారం పొడి యాడ్ చేసుకున్నాను. ఇది బ్రౌన్ రైస్ దోశ. నేను వన్ సైడే కాల్చుకుంటాను. కొంచెం సేపు హైలో ఉంచుకొని నెక్స్ట్ సిమ్లో పెట్టేస్తా. కొద్దిసేపే కాల్చుకుంటా. ఇంకా ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మన దోశ రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ అండ్ బ్రౌన్ రైస్తో దోశ, బ్యాటర్తో ఆనియన్ దోశ తప్పకుండా ట్రై చేయండి.